నమస్తే, welcome to Aadya TV. నేను మీ స్వర్ణ. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సినీ క్రిటిక్ విజ్ఞాన్ గారు. హలో విజ్ఞాన్ గారు.
హాయ్.
ఎస్, టాలీవుడ్లో ప్రస్తుతానికి భరద్వాజ్ గారు చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారాన్ని రేపుతున్నాయని అనుకోవచ్చు. ఈ RRR విషయంలో అవార్డ్స్కి సంబంధించి 80 కోట్లు పెట్టి కొనేసుకున్నారు అన్నారు ఆయన డైరెక్ట్గానే మైక్ ముందుకు వచ్చి. మీరేమని చెప్తారు? ఫస్ట్ ఆఫ్ ఆల్ భరద్వాజ్ గారు వ్యాఖ్యల్ని ఖండిస్తారా, సమర్థిస్తారా?
ఉన్నమాట అంటే ఉలికెందుకని ఆయన అంటే మాత్రం ఎందుకు ఎగిరెగిరి పడుతున్నారు అందరూ? తప్పేమన్నాడు ఆయన? చెప్పింది వాస్తవమా అవాస్తవం అనేది పక్కన పెడితే ఆ మాట ఆయన ఎందుకు అనాల్సి వచ్చింది అనేది ఒకసారి చూడండి. He is a senior director, senior producer, ఇండస్ట్రీని ఎప్పటి నుంచో చూస్తున్నాడు. పైగా ఏదన్నా ఇష్యూస్ వస్తే ఒక పెద్ద మనిషిలా పరిష్కరిస్తాడు, మాట్లాడతాడు. ఎవరు పట్టించుకొని వదిలేసిన కొన్ని సమస్యలను కూడా ఆయన తీరుస్తాడు, బాగా చూసుకుంటాడు. ఈ విధంగా చూస్తే తమ్మారెడ్డి గారు అది ఏంటి, అది రవీంద్ర భారతిలో జరిగిన చిన్న ఒక ఈవెంట్లో లాస్ట్కి అందరూ మాట్లాడుతుంటే ఆయన అన్నాడు, 80 కోట్లు పెట్టి ఇంత ఇంత ప్రమోషన్స్ అవసరమా, దానికంటే మేము 7-8 సినిమాలు తీసి మొహాన కొడతామని చెప్పేసి. అంటే ఆయన ఫ్రస్ట్రేషన్ ఎందుకు అలా వచ్చిందంటే ఎక్కడా కూడా నిర్మాత పేరు కనబడట్లా. దానయ్య గారు ఉన్నారు, ఎక్కడా కూడా నిర్మాత పేరు కనబడట్లా. దానయ్య గారి గురించి మాట్లాడకుండా వీళ్ళేంటి దానయ్య గారి దగ్గరికి వెళ్ళి ఇలా ఇలా చేద్దామండి, ఇది సంగతి, ఇలా ఇలా కావాలి అనుకుంటే ఆయన ఏమన్నాడు, ఓ 80 కోట్లు కావాలి అనుకుంటే ఆయన ఇవ్వలేదు. అంటే ఇన్ సెన్స్ ఆయన దగ్గర లేవు, ఓకేనా, అయిపోయింది. ఆ తర్వాత ఆయన కూడా ఆయన పర్సనల్ ఖర్చులు అనుకుంటే వదిలేద్దాం, ఆయన ఇవ్వడం లేదు. నెక్స్ట్ వీళ్ళు ఏంటి, ఇది వీళ్ళకి శృతిమించిన కోరికే, ఏదో చేయాలనుకోవడం, వచ్చి నిర్మాత మీద పడ్డం, ఆయన ఇవ్వలేదు కాబట్టి సరే పో మా సంగతి మేము చూసుకుంటాం అని చెప్పి వదిలేయడం. ఎక్కడైనా ఆయన పేరు తీసుకెళ్ళట్లా, క్రెడిట్స్ అన్నీ కూడా రాజమౌళి గారు వీళ్ళే పొందుతున్నారు. ఇంకా చెప్పాలంటే నిర్మాత ఒకవేళ సరే వీళ్ళకి 80 కోట్లు ఇచ్చిన ఆయన కొరిగింది ఏంటి, మహా అయితే ఇంత చెక్క ముక్కేక, అంతకుమించి ఓ అద్దాల దాంట్లో పెట్టుకోవడానికి అంతకుమించి ఆయనకి ఏం కావాలి, వాళ్ళకి కావాల్సిన సినిమా తీయడం, ప్రాఫిట్లు కావడం, సినిమా తీయడం, ప్రాఫిట్స్ పొందడం, ఈ రకంగా చూసుకుంటారే తప్పితే వీళ్ళ ఇవన్నీ వీళ్ళ దగ్గర నెక్స్ట్ రాజమౌళి డెవలప్ అవుతాడు నేషనల్ లెవెల్లో, ఎన్టీఆర్ రామ్ చరణ్కి ఏమైనా క్యారెక్టర్లు వస్తే వాళ్ళు డెవలప్ అవుతారు. ఇంకా కావాలంటే ఆ గొంతులు బాగుంటే ఆస్కార్ వేదిక పైన ఆ పిల్లలు ఇద్దరు వాళ్ళు ఎదుగుతారు, రాహుల్ సిప్లిగంజ్ కానీ కాల్భైరవ కానీ. మ్యూజిక్ వైజ్ కీరవాణి గారు రండి మాకు పని చేయండి, ఇటు ఇట్లా కొట్టండి, మీరు భలే వాయిస్తున్నారని చెప్పి ఇంకెవరైనా తీసుకెళ్ళవచ్చు, అంతే కదా, ఇన్నఫ్. లేదంటే ఈ డ్యాన్స్ భలే వేయించారు ఆ ప్రేమ్ రక్షిత్ గారు, మాకు హాలీవుడ్ సినిమాకి పనిచేయండి అని ఆయన కూడా తీసుకెళ్ళవచ్చు. నిర్మాతకి ఏమైనా ఒరిగింది చెప్పు, ఎవరు ఆయన్ని అంటే దానివల్ల ఆయనకు లాభం ఏంటి? లేదు, సినిమా తీసాం అయిపోయింది, నా ప్రాఫిట్ నాకు వచ్చింది, నెక్స్ట్ సినిమా ఏంటి, నెక్స్ట్ సినిమా ఏంటి, నెక్స్ట్ సినిమా ఏంటి. యాజ్ ఎ బిజినెస్ మ్యాన్ వీళ్ళకి ఇదే కెరీర్ కాబట్టి వీళ్ళు అలా చేయాలి. ఆయన కూడా ఇది కెరీరే, కాకపోతే 2 సినిమాలు తీస్తాడు, ఏదో ఒక రూట్ వేరు, ఆ రూట్ వేరు.
అవును. సో ఈ అవార్డ్స్ వల్ల ఆయనకు వచ్చేదైతే ఏదీ లేదు పర్సనల్గా.
బేసిక్గా ఏం లేదు కాబట్టి కూడా ఏం లేదని ఆయన ఇవ్వలేదని కాదు, ఆయన దగ్గర ప్రజెంట్ ఉన్నాయో లేవో కూడా ఆలోచించుకోవాలి కదా, అంతే కదా.
రైట్.
వాళ్ళకంటే ఆయన కొడుకుని సినిమా పెట్టి ఏదో తీసుకోవాలనుకుంటున్నాడు, పెద్ద స్టార్ని చేయాలనుకుంటున్నాడు. ఆయన కూడా ఒక కొన్ని ఉంటాయి కదా, వీళ్ళకెందుకు ఖర్చు పెట్టాలి ఆయన, వాళ్ళ అబ్బాయి ఉండగా. అంటే నీ సినిమా అయిపోయింది, సినిమా వరకు అయితే ఏదో అదేంటిది అక్కడో రూపాయి తెచ్చు, ఈడో రూపాయి తెచ్చు, ఆడో పావులో ఈడో పావులో తెచ్చి అనో అర్థనో కష్టపడి మొత్తానికైతే చేసేసాం కదా, అవునా? మరి ఇంకేం కావాలి, ఇంకా ఇంకా ఎందుకు పిండడం నన్ను? అండ్ ఎక్కడ చూసినా ప్రొడ్యూసర్ పేరు లేకపోవడంతో ఆ ఫ్రస్ట్రేషన్ని తమ్మారెడ్డి భరద్వాజ గారు ఒక సీనియర్ డైరెక్టర్గా, సీనియర్ నిర్మాతగా అర్హుడు కాబట్టి చెప్పాడు.
అండ్ తమ్మారెడ్డి భరద్వాజ్ గారు ఓన్లీ ఒక్క జోనర్కి సంబంధించి మాట్లాడరు, ఆయన సినిమాకి సంబంధించిన అన్నింటినీ టచ్ చేస్తారు.
ఎస్,
సో ఆ టైంలో నాకు తెలిసి ప్రొడ్యూసర్ తరపు నుంచి మాట్లాడుంటారు, రైట్?
దానయ్య గారిని చూసి ఆయన ఫ్రెండ్స్ కాబట్టి, ఒక నిర్మాత, సాటి నిర్మాత కాబట్టి ఇంత హంగామా చేస్తుంటే వాళ్ళకి క్రెడిట్ ఇవ్వలేదు, సినిమా అంతా తీయించుకున్నారు. ఆయన ఈరోజు ఆయన ఒక రూపాయి ఇవ్వలేదని చెప్పేసి దూరం పెడతారా వీళ్ళకి? సరే పోనీ చెల్లి ఏమైనా చేశారా? 80 కోట్లు అది పెద్ద ఇదా? అదే 80, ఇదంతా ఒట్టి ఖర్చే కదా, అండ్ నా నిర్మాతే కరెక్ట్ అందుకే ఇవ్వనన్నాడు, ఇదంతా ఒట్టి ఖర్చే, అవసరం మీ డెవలప్మెంట్ కోసం మీరు పెట్టుకుంటారు, మీరే పెట్టుకోండి. నిర్మాత డబ్బులు ఖర్చు పెట్టాలనుకుంటే ఆ 80 కోట్లతో 8 సినిమాలు తీసుకుంటాము, అర్థమైంది? ఈ పిచ్చి ఖర్చు మాకెందుకు అన్నట్టు ఆయన వేరియేషన్.
ఆయన ఉద్దేశం.
ఇప్పుడు ఆయన ఉద్దేశాన్ని నెక్స్ట్ సరే కొంతమంది రిప్లైస్ ఇచ్చారు. అందులో రాఘవేంద్రరావు గారు ఒక రిప్లై. రాఘవేంద్రరావు గారు ఏమన్నారు, ఇంకా నయము ఆ జేమ్స్ కెమెరాన్ కూడా మాకు డబ్బులకే పనిచేశాడు, డబ్బులకే మాకు ప్రమోట్ చేశారని చెప్పలేదు, మీకు తెలుసా బిల్లులు నువ్వు చూసావా, హోటల్ బిల్ నీకు తెలుసా, అది తెలుసా, ఈ మధ్య ఇట్లాగే మాట్లాడతారా? అలా మాట్లాడే వాళ్ళే రెచ్చిపోయి రెచ్చిపోయి నిజాలు కక్కేస్తారు. అప్పుడు అర్థమైంది, అంటే నేను అడగల జేమ్స్ కెమెరాన్ గురించి డబ్బులు ఇచ్చారా అని. ఎందుకు చెప్పాల్సి వచ్చింది ఆ ట్వీట్లో అంటే నిజంగానే జరిగింది అది. ఆ ట్వీట్ ద్వారా అంటే డబ్బులేమి ఇవ్వాల,
అది రాఘవేంద్రరావు గారు ఆ టాపిక్ తీయగానే అక్కడ ఏం జరిగిందా అనేది చాలా మందికి అంతు చిక్కని ప్రశ్న అయిపోయింది.
కదా, అవసరమే కదా అది. ఆ రోజు ఆయన ఏంటి ట్రిపుల్ ఆర్లో గురించి మాట్లాడారు, ఎన్టీఆర్ గురించి చరణ్ గురించి మాట్లాడతారు. ఇంకా ఎవరైనా హిడెన్ క్యారెక్టర్ థర్డ్ పర్సన్ గురించి మాట్లాడాలంటే ఆ సినిమాలో ఎక్కువ ప్రొజెక్ట్ అయింది కాబట్టి అజయ్ దేవగన్ గురించి మాట్లాడతారు.
రైట్.
ఇంకా ఆలియా గురించి ఎవ్వరూ మాట్లాడరు. వేరే నువ్వు ఎక్కడైనా అమెజాన్కి అడవిలోకి వెళ్ళి ఒక తండా జనాలకి స్క్రీన్ వేసి చూపించు, వాళ్ళు వీళ్ళిద్దరి గురించే మాట్లాడతారు, లేకపోతే ఇంకో అబ్బాయి గురించి మాట్లాడతారు, ఇంకెవరు తెలియదు వాళ్ళకి. అట్లా లేదు కూడా. ఇంకా చెప్పాలంటే ఆ తల్లి పిల్ల గురించి మాట్లాడతారు, సినిమా అంతా పాప కాబట్టి పాప గురించి మాట్లాడతారు, అంతేనా?
అవును.
ఆలియా గురించి ఎవరు మాట్లాడతారు? That kid she has done a good job అని చెప్పుకుంటారు వాళ్ళు.
సో వీళ్ళు ఇచ్చారు పేర్లు, ఇది ఇది ఇట్లా చెప్పండి మాకంటే, ఓకే రాము చరణ్ ఇది అయినా Alia did very nice good job అని చెప్పేశారు.
Alia అన్నారు.
తెలిసిపోతుంది కదా నువ్వు చెప్పించావు కదా అని అలా.
రైట్. మొత్తం స్క్రీన్ షేరింగ్ అంతా కలుపుకుంటే ఒక 15 to 20 minutes కూడా లేరేమో.
యా, సో ఆ రకంగా ఏదో గుమ్మడికాయల దొంగ దొరికిపోయినట్టుగా రాఘవేంద్రరావు గారు చెప్పిన. నెక్స్ట్ ఇప్పుడు అసలు విషయానికి వస్తే nagababu గారి విషయానికి వద్దాం. నీ అమ్మ మొగుడు ఖర్చు పెట్టాడా 80 కోట్లు అంటే దాని అర్థం ఏంటి? అసలు మనుషులు అనే వాళ్ళు ఎలా మాట్లాడతారు? నేను చాలా సందర్భాలు నాకు సపోర్ట్ చేశా, మంచి చేసినప్పుడు, ఒకరిద్దరికి సహాయం లక్ష లక్ష ఇచ్చినప్పుడు కూడా నేను హ్యాపీ ఫీల్ అయ్యా, మంచోడు బాగా చేస్తున్నాడు అని చెప్పా. ఉన్నదంతా ఇప్పుడు పోగొట్టుకున్నావు కదా, నీ అమ్మ మొగుడు అనేస్తావా? అంత సీనియర్ డైరెక్టర్ని ప్రొడ్యూసర్ని ఆయన చూసినంత ఇండస్ట్రీని అన్నా చూసుంటావా నువ్వు? అఫ్ కోర్స్ నీకంటూ మీ అన్నయ్య లేకపోతే అసలు ఇండస్ట్రీలో నిన్ను రాణిస్తారు ఎవరైనా? ఓ ప్రొడ్యూసర్ అవ్వగలవా? ఓ డైరెక్టర్, ఇక జడ్జ్ అవ్వగలవా? ఓ పెద్ద మనిషి అవ్వగలవా? లేదు కదా. కానీ ఆయన అట్లా ఆయన కష్టపడి సినిమాలు తీసి ఏదో చేసి నిర్మాతగా చాలా కష్టాలు పడి నష్టపోయి నిలబెట్టుకొని వచ్చాడు కదా. అన్నీ తెలుసు కదా, అన్నీ అనుభవించారు కదా. అవార్డుల కోసం తేలియాడడం అదొక అనవసర ఖర్చు, వద్దు వదిలేయండి, 4 ఏళ్ళు అయితే మీరే మర్చిపోతారు దాని గురించి, ఎవరంత పట్టి ఊరికే రాదంతం చేయకండి, సినిమాల మీద దృష్టి పెట్టండి, బిజినెస్ అవసరం మనకి. అట్లా ఒక పెద్ద మనిషిలాగా ఏదో చెప్పాడు, సరే నీకు నచ్చలేదు అనుకో, స్కిప్ చేయి దానికి. ఏమండి మీరు ఇట్లా మాట్లాడడం నాకు నచ్చలేదండి అను.
అదే కదా, కొంచెం పరుష పదజాలం మాట్లాడడం అనేది.
ఇలా మాట మళ్ళీ దానికి బ్రాకెట్లో వైసీపీ వాళ్ళ భాషలో అని చెప్పేసి మళ్ళీ అటునుంచి ఎవరి భాష అయితే ఏంటి, మంచి భాష కాదని నీకు తెలుసు కదా దాని అర్థం, మరి ఎందుకు వాడావు?
దానికి మళ్ళీ ఒక పొలిటికల్ రంగులు, పొలిటికల్ హంగులు కలపడం ఎందుకు?
అండ్ ఎందుకు అంటున్నావు ఈయన గురించి ఇంతగా ఇదిగా మాట్లాడుతున్నావు అంటే, వీళ్ళంతా సోషల్ ఇన్ఫ్లుయెన్సర్స్ అంటే వీళ్ళని చూసి ఫాలో అయ్యే వాళ్ళు కొంతమంది ఉంటారు. ఈయన ఇలా మాట్లాడితే, మాట్లాడడం కాదు ఇలా వాగితే ఈయనను ఫాలో అయ్యే వాళ్ళు ఇంకా ఒక రకంగా ఉంటారు.
అవును.
వాళ్ళందరూ ఏం చేస్తున్నారు తెలుసా, తమ్మారెడ్డి గారిని బండబూతులతో మెసేజ్లు పెడుతున్నారు, ఒరే అదా ఇది ఇది అని ఇది మాట్లాడలేనటువంటి పదాలు వాడుతున్నారు. వాళ్ళందరినీ ఉసగొల్పింది నువ్వేగా, తప్పు కదా ఇది.
అంతే.
నీకు ఇష్టం లేకపోతే నువ్వు అంటే ఏదైనా ప్రాబ్లం వస్తే వ్యతిరేకించండి లేదా విమర్శించండి, తిట్టకండి. అంటే ప్రాబ్లమ్ని ఎదుర్కోవడం తిట్టడమేనా లేదా కొట్టడమా? అంతకుమించి ఇంకా వేరే ఏం ఉండవా? Why can't you speak? మాట్లాడి కదా, డిబేట్ పెట్టి తెలుసుకోండి. ఆయన అంత మాట అంటే నువ్వు కూడా ఇంకొక పెట్టేసి ఆయన మంచి కౌంటర్ ఇవ్వు, నీ దగ్గర ఉంటే సబ్జెక్ట్ ఉంటే, సబ్జెక్ట్ లేకపోతే సబ్జెక్ట్ ఉన్న వాళ్ళతో చెప్పించు, అంతే కదా.
రైట్. అంతే
కానీ అంతేగాని బండబూతులు నీ అమ్మమ్మ కూడా అంటే అసలు ఏం మాట్లాడుతున్నారు? ఒకప్పుడు మీ అమ్మనంటేనే మీరు ఊరుకోలేదే, అంత రచ్చ చేసావు, ఎవరో అమ్మాయి వచ్చేసి ఇట్లా అనింది అని చెప్పేసి
కదా. అంటే జనరల్గా మనకు అమ్మ అయితేనే అమ్మ, పక్కోళ్ళకి అమ్మ అయితే కాదు.
కాదా? తప్పు కదా. అందుకని ఇట్లాంటివి నేను అందుకే సమర్థించట్లే. I didn't like it seriously.
right. yeah.
బేసిక్గా ఉన్న ఇదంతా పోయింది.